అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పుట్టిన పదవ రోజు నుంచి కూడా బ్రెయిన్లో రక్తం అనేది కారడం మొదలైంది ఈ చిన్నారికి. దాదాపు ఇప్పుడు తనకి మూడు సంవత్సరాలు. ఇప్పటికీ కూడా అనేక హాస్పిటల్స్ తిప్పారు, ఎక్కడా ప్రయోజనం లేకుండా పోయింది. లక్షలు వీరు ఖర్చు పెట్టి వైద్యం చేస్తున్నారు, కానీ వీరు మాత్రం కుటుంబ పోషణ అయితే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పొచ్చు. తండ్రి ఎవరైతే ఉన్నారో సతీష్, ఇతను ఇంటింటికి వెళ్ళి బట్టలు అమ్ముకునే ఒక వ్యాపారి. ఇప్పటికి కూడా అద్దెంట్లోనే ఉంటున్నారు. కానీ తన కుమారుడికి వైద్యం, సరైన వైద్యం అందక తను ఏమైపోతాడో అంటూ కూడా తల్లిదండ్రులు బాధపడుతున్న పరిస్థితి. అసలు తన కుమారుడికి ఎందుకు ఇలా అయ్యింది ఏంటనేది తన తండ్రిని అడిగి తెలుసుకుందాం. ఎప్పటి నుంచి ప్రాబ్లం అనేది ఉంది, అసలు ఏం జరిగింది? హాస్పిటల్స్ అనేవి చాలా తిప్పారు, ఏమన్నా రికవరీ ఏమన్నా ఉందా?
నా పేరు సతీష్ అండి. నాకు ముగ్గురు పిల్లలండి. ఈ లాస్ట్ బాబు. అయితే ఈ బుడ్డోడికి వచ్చి పుట్టిన పదో రోజు నుంచి ఫిట్స్ లాగా వచ్చింది. ఫిట్స్ లాగా వస్తే వెంటనే మేము ప్రైవేట్ హాస్పిటల్కి మా అత్తగారు ఊళ్ళో తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే ఎమర్జెన్సీ కండిషన్లో ఉన్నాడు బాబు, ఫిట్స్ లాగా వస్తుంది, బ్రెయిన్ స్కానింగ్లు ఏ చేయించాలి జాయిన్ చేయమన్నారు. అయితే ఓ టూ డేస్ అక్కడ ఉంచితే దగ్గర రెండు లక్షల దగ్గర ఖర్చు అయింది సార్. అయితే అందరూ మా వాళ్ళు అందరూ చెయ్య చెయ్య వేయడం వల్ల ఆ రోజు అలా ఖర్చు పెట్టగలిగాం.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
నేను వీధిలో ఏదో చిన్న జుబ్బాలు అయ్యి అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాను సార్. అయితే అక్కడ ఇంకా పేమెంట్ ఇంకొక ఐదు రోజులు ఉంచాలి, ఐదు లక్షల దగ్గర అవుతుంది అంటే ఇంకా మాకు స్తోమత లేక మేము వెంటనే అంబులెన్స్ మాట్లాడుకొని విశాఖపట్నం కేజీహెచ్కి తీసుకెళ్ళాను సార్. తీసుకెళ్తే అక్కడ ఎమర్జెన్సీలో అక్కడ జాయిన్ చేస్తే చెప్పలేము, ఉంచాలి అని చెప్పారు. దగ్గర ఒక ఒక నెల వరకు కూడా అక్కడే ట్రీట్మెంట్ నడిచింది. ఆ ట్రీట్మెంట్ నడిచే వరకు కూడా గ్యారంటీ చెప్పలేదు సార్. అది నెల రోజులు అయిన తర్వాత మొత్తం ట్రీట్మెంట్ అయిన తర్వాత బాబు పర్వాలేదు అన్నప్పుడు డిశ్చార్జ్ చేస్తే మేము తీసుకొచ్చాం. అది ఏంటి కంప్లైంట్ అంటే బ్రెయిన్లో బ్లీడింగ్ అనేది బయటకు వచ్చింది, ఇది దాదాపుగా తగ్గాలి, ఒకవేళ తగ్గకపోతే అప్పట్లో చూద్దాం, ఆపరేషన్ అయినా పడుతుందేమో అని చెప్పారు. సరే పర్వాలేదు కదా అని చెప్పి మేము తీసుకొచ్చేసాం. అప్పటి నుంచి పిల్లడు కొన్నాళ్ళు బాగానే ఉన్నాడు. తర్వాత నుంచి మళ్ళీ నెలకొకసారి ఫిట్స్ రావడం మొదలైంది. నెలకొకసారి ఫిట్స్ వచ్చినప్పుడల్లా ఇక్కడ గూడెం హాస్పిటల్ తీసుకెళ్తుంటే ట్రీట్మెంట్ చేస్తున్నారు. తర్వాత ఏలూరు రాస్తున్నారు. ఏలూరు ఒక వారం రోజులు ఉంచడం, మళ్ళీ పంపించడం. లేదు మరీ ఎమర్జెన్సీ అయితే కనుక కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తుంటే అంబులెన్స్కి ఏడు వేలు అడుగుతున్నారు సార్. ఇలా నెలకు రెండు సార్లు రావచ్చు, మూడు సార్లు రావచ్చు. ఇలా వచ్చినప్పుడల్లా మేము ట్రీట్మెంట్ అలా చేస్తూ మూడు సంవత్సరాలు బట్టి చూపిస్తానన్నాం. మాకు ఇంకా స్తోమత అనేది ఇంకా లేదు సార్.
ఇలా ఈ కంటిన్యూ చేస్తుండగా మా మిస్సెస్ కూడా తలనొప్పి వచ్చేస్తుంది, బాగా విపరీతం తట్టుకోలేకపోతున్నానంటే ఆమెకు చూపిస్తే ఆమెకి బ్రెయిన్లో గడ్డలు ఉన్నాయన్నారు. ఆవిడకి ఫిట్స్ వస్తుంది ఫ్యూచర్లో, ఈవిడికి బ్రెయిన్ ఆపరేషన్ ఖచ్చితంగా పడుతుంది అని చెప్పి ఆవిడ గురించి కూడా చెప్పారు సార్. ఇవన్నీ చూస్తుంటే నా స్తోమత నేను తెచ్చుకునేది రోజుకి నాలుగు వందలు. ఈ నాలుగు వందలతో జీవనం సాగించాలంటే ఒక పూట పస్తున్న ఒక పూట తిన్నా సరే మాకు స్తోమత సరిపోవట్లేదు. మొన్న నెలంతా కూడా పిల్లడు కనీసం పాలు పట్టించడానికి కూడా స్తోమత లేక పటికి బెల్లం నీళ్లు పట్టించాను సార్. ఇంత ఇదిగా ఉందంటే ఒక రోజు కనుక మేము హాస్పిటల్కి పరిగెట్టామంటే ఆ రోజు నాకు లైన్ లేకపోతే మర్నాడు మేము పస్తులు ఉండాల్సిందే. మాకంటూ వెనకాల ఏ ఆధారం లేదు సార్. మాకు ఒక ఇల్లు కానీ ఒక ఆస్తులు కానీ ఏమీ లేవు. మాకంటూ ఎవ్వరు కూడా లేరు సార్. యథార్థంగా చెప్పాలంటే అసలు ఎందుకు బతుకుతున్నామో మాకే అర్థం కావట్లేదు అసలు. అంత దీన పరిస్థితిలో ఉన్నామండి. ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియదు. ఆల్రెడీ మేము గత ప్రభుత్వంలో రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాం. వెళ్తే వాళ్ళు కూడా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి రాశారు తప్ప ఏ సాయం మాకు ఇది అందలేదండి. మేము ఒకటే బాధ అండి, ఏదంటే ఈ కొత్త ప్రభుత్వం మాకు ఏమైనా ఆధారం చూపించి బాబుకి ఏమైనా ప్రాణం నిలబడి న్యాయం చేస్తారని మేము ఆలోచిస్తున్నాం. ఇది కూడా ఏంటంటే మన గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చూస్తే కనుక మాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం అయితే నాకు ఖచ్చితంగా ఉంది సార్. ఇది యథార్థంగా అయితే నేను అదే కోరుకుంటున్నాను.
అంటే దాదాపు చాలా హాస్పిటల్స్ తిప్పినట్టున్నారు. వాళ్ళు డాక్టర్లు ఏం చెప్తున్నారు?
డాక్టర్లు అయితే కనుక బ్రెయిన్లో బ్లీడింగ్ ఉంది, ఖచ్చితంగా అయితే కనుక ట్రీట్మెంట్ కొనసాగాలి, ఇదైతే ఆపరేషన్ అయితే ఉండదు, ఇది ఎన్నాళ్ళు క్లియర్ అవుతుందో కూడా తెలియదు, ఇవి వచ్చి బ్లీడింగ్కి మెడిసిన్, ఫిట్స్కి మెడిసిన్, బ్లడ్ టెస్టులు చేస్తూ ఉండాలి, స్కానింగ్లు, ఈఈజీ, తర్వాత ఎన్సివి, ఇవన్నీ చాలా టెస్టులు ఉన్నాయి సార్. స్పీచ్ మాట కూడా రాదు బాబుకి. ఎన్ని క్లాసులు అయ్యి అక్కడికే వెళ్ళి అక్కడే ఉండాలంటున్నారు విజయవాడలో. మేము ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ కాపురం ఉండి అక్కడ ట్రీట్మెంట్లు చేయించుకొని సంవత్సరాలు కూడా చేయించుకోవాలి. మా స్తోమత ఎంత సార్? ఫిజియోథెరపీ చేయించాలి, ఇంజక్షన్ చేయించాలి, ఇంజక్షన్ పదిహేను వేలు అలా ఉంటాయి ఇంజక్షన్స్. నెలకొచ్చి ఒక ఇరవై వేలు మెడిసిన్కి అవుతుంది సార్. ఇంకా ఈఎంఐ కూడా కలుపుకుంటే ఇంక నా స్తోమత ఏమి ఉండదు. ఇంకా ఇంకా అలాగే ముందుకు అప్పులు చేసుకొని నడిపిస్తున్నాను.
దాదాపు మూడు నాలుగు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించారు.
ఉన్నాయి సార్.
మీ స్తోమత చూస్తేనేమో చాలా చిన్నది.
అప్పులు చేశాను సార్.
అంటే వీరందరూ కూడా ఒకటే చెప్తున్నారా, మరి బ్రెయిన్లో రక్తం అనేది బయటకు వస్తుందని చెప్తున్నారు? ఇంకా కొత్త ప్రాబ్లం ఏమైనా చెప్పారా?
లేదు సార్, బ్రెయిన్ డ్యామేజ్ అది లెఫ్ట్లో పెరిగింది ఎక్కువగాన. లెఫ్ట్లో పెరిగితే రైట్ సైడ్ ఫిట్స్ వస్తుంది. ఆలోచన శక్తి, తెలివితేటలు అన్నీ కూడా లెఫ్ట్లోనే ఉంటాయి. ఇక్కడే ఎక్కువగా ఇన్ఫెక్షన్ డ్యామేజ్గా ఉంది కాబట్టి మెడిసిన్స్ అది ట్రీట్మెంట్ నడుస్తూనే ఉండాలి, ఇది సంవత్సరాలు కొలిది అంటున్నారు సార్. ఒక రోజు ఒక సంవత్సరంతో పోయేది కాదు సార్ ఇది. ప్రతి నెల ఫాలోఅప్లో ఉండాలంటే నా స్తోమత ఎంత ఉందో చెప్పండి. అందు గురించి నేను ప్రభుత్వానికి విన్నపించుకునేది ఇదే సార్. నాకు కొద్దిగా ఈ కొత్త ప్రభుత్వం అయినా ఏదైనా సహాయం అందిస్తుందని ఆలోచిస్తూ బాధతో చెప్తున్నాను.
అంటే గత ప్రభుత్వంలో ఎవరన్నా కలిసారండి?
గత ప్రభుత్వంలో కొట్టు సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళాను సార్, ఎమ్మెల్యే, మా ఊరి ఎమ్మెల్యే మంత్రి ఆయన.
ఇక్కడ ఎమ్మెల్యే.
ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నారంటే పిఏ గారు చూస్తారంటే పిఏ గారి దగ్గరికి వెళ్తే ఆయన గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తామమ్మా, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోండి అన్నారు. మేము విశాఖపట్నం కేజీహెచ్లోనే చూపించుకున్నాం సార్ మేము. అది
అంటే ఏంటి చివరిగా మీరు ఏం కోరుకుంటున్నారు?
చివరిగా ఒకటే సార్, మాకంటూ స్తోమత అంటూ లేదు. దయించి ఈ ప్రభుత్వం ఇది అద్దెల్లే సార్, ఇది అద్దెల్లేనండి.
మీరు ఉండేది అద్దెల్లు అండి ఇది?
మేమంటే అద్దెల్లు, మాకు సొంత ఇల్లు అంటూ ఏమీ లేదు సార్. ఆస్తులు కూడా ఏమీ లేవు సార్ మాకు. మాకు ఒకటే బాధ అండి, పిల్లోడు ప్రాణం దక్కితే చాలు అని ఆలోచిస్తున్నాం. చూపించాం సార్, ప్రతి హాస్పిటల్లో చూపించాం, ఎంఆర్ఐలు తీయించాం, సిటీ స్కానింగ్లు చేయించాం, ప్రతిదీ కూడా.
Master Minds, the pride of India. Inter M P C, BiPC, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
ఇప్పుడు మీరు అనుకుంటున్న ట్రీట్మెంట్ అనేది జరిగితే బాబుకి ప్రమా ప్రమాద ప- పరిస్థితి నుంచి బయటపడతారా?
లైఫ్ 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 ఉందంట సార్, లైఫ్ ఉందంట సార్.
ఉమ్.
ట్రీట్మెంట్ నడిస్తే లైఫ్ ఉంటుంది.
ఉమ్.
కాకపోతే ఇంకా ఫ్యూచర్లో ఇంకా నడవలేడు,
అది మనం ప్రైవేట్ హాస్పిటల్లో చూడాలి.
ఉమ్.
ఫ్యూచర్లో నడవలేడు.
ఉమ్.
లేదంటే కనుక ఇంకా సీరియస్ అయితే కనుక మంచం మీద ఉండాల్సి ఉంటుంది. ఎదుగుదల అంటూ ఉండదంట సార్.
ఉమ్.
పిల్లోడు ఎదగడు, ఇంక ఎంతలో ఉన్నాడో అంతలోనే ఉండిపోతాడని చెప్తున్నారు సార్.
ఉమ్.
పడిపోతుంది
తల్లి ఉన్నారు. అమ్మ ఎప్పటి నుంచి ఈ విధంగా ఉంది? మీకు కూడా బ్రెయిన్కి సంబంధించి ఇబ్బంది అని అంటున్నారు. కుటుంబ పోషణ చూస్తే చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఏ విధంగా ఉంది అసలు? ఎటువంటి సాయం కోరుకుంటున్నారు?
సార్. చాలా మేము బాబు పుట్ బాబు పుట్టినప్పుడు పదో రోజు అప్పటి నుంచి పడుతున్నాం సార్.
మైకు.
ఈ ఇలాగా తిరుగుతూనే ఉన్నాం సార్. మేము తిప్పని హాస్పిటల్ అంటూ లేదు. Vizag K G H, Kakinada G H, Eluru government hospital, మేము తిప్పని హాస్పిటల్ అంటూ లేదు సార్. తిప్పుతూనే ఉన్నాం. తిప్పిన ప్రతిసారి ఇంట్లో రొటే పిల్లలకి మిగతా ఉన్న పిల్లలందరికీ కూడా పోషకాహారం గట్టా తగ్గిపోతుంది సార్. ఈయన చేసేదేమో వీధిలో బట్టలు అమ్ముకొని తెచ్చుకోవాలి. అలా అని ఇప్పుడు దాకా మేము గవర్నమెంట్ హాస్పిటల్లోనే తిప్పుతున్నాం సార్. తిప్పడం వల్ల ఈ పిల్లోడికి బ్రెయిన్లో కంప్లీట్ అన్నది పెరిగింది సార్. ఇప్పుడు దాకా మా స్తోమత తగ్గ మేము చూసి ట్రీట్మెంట్ ఇవ్వ ఇవ్వలేకపోయాం సార్. ఇప్పుడున్న పిల్లోడి కోసం ఇలా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ చాలా డబ్బు ఖర్చు అవుతుంది సార్. కా కానీ అక్కడే ఉండి ట్రీట్మెంట్ చాలా ఇప్పించుకోవాలి సార్. వాడికి చిన్నప్పుడు బ్రెయిన్లో బ్లీడింగ్ అని చెప్పారు, దానికి అదే తగ్గుతుంది అని చెప్పారు. ఇప్పుడు వచ్చి అది ఎక్కువైపోయింది సార్. ఇలాగే వదిలేస్తే డ్యామ్ ఇంకా మనకి తగ్గడు బాబు, వాడికి అన్నీ చేయాలి. బాబు ప్రాణం ఉంటుంది కానీ వాడికి అన్నీ మనమే చేయాలి అన్నట్టుగా డాక్టర్స్ చెప్తున్నారు సార్. దీనివల్ల ఈ హాస్పిటల్ తిరిగి ఇవి పడడం నాకు హెడేక్ అన్నది వస్తుంది సార్. నాకు బ్రెయిన్లో ఇలాగా స్కాన్ చేశారు. స్కాన్లో రెండు మచ్చలు ఉన్నాయని చెప్పారు. దానివల్ల ఫిట్స్ వస్తుంది, ఆ ఫిట్స్ వస్తే నాకు ఆపరేషన్ పడుద్ది అని చెప్పారు సార్.
సార్ ఇవన్నీ చూస్తే ఎందుకు బతకడం అనిపిస్తుంది సార్ నాకు. ఈ పిల్లోడి కోసమే చాలు, వీడికి ఒక ఫ్యూచర్ ఇస్తే చాలు అనుకుంటున్నాను సార్. ఈ ఈ ఈ మీడియా ద్వారాగా కొంచెం మనం ఈ ప్రభుత్వం ప్ర పవన్ కళ్యాణ్ గారి ద్వారాగా వెళ్తే ఏమన్నా న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం సార్. ఇప్పుడు మట్టుకు.
ఇప్పటివరకు ఎంత ఖర్చు పెట్టుంటారు దాదాపు మీరు?
ఇప్పటి వరకు మూడు నాలుగు లక్షలు అయింది సార్.
హ్మ్.
ఇప్పుడు వరకు మూడు నాలుగు లక్షలు అయింది. అది కూడా అప్పులతోనే అయింది సార్. దొరికిన దగ్గరల్లా అప్పులు చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు తీర్చే స్తోమత కూడా లేదు. ఇప్పుడు ఆధారం కూడా లేదు సార్. నేను తిరిగే వ్యాపారం కూడా పడిపోయింది ఈ హాస్పిటల్ చుట్టూ తిరగడం వల్ల. పూట గడవడమే కష్టంగా ఉంది సార్. చాలా ఇబ్బంది పడుతున్నాం.
దాదాపు కూడా మనం చూసుకోవచ్చు ఈ బాబు ఆహ్, మనం ఏదో పైకి ఇలా ఉన్నాడు అనుకుంటున్నాం, కానీ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. పుట్టిన పదో రోజు నుంచి ఆహ్, తనకి ఆహ్, బ్రెయిన్‌లో అనేది ఆహ్, బ్లడ్ బయటికి రావడంతో పాటు ఫిట్స్ కూడా వస్తున్నాయి. దాదాపు తనకి మూడో సంవత్సరం, మూడో సంవత్సరంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. కాళ్ళు కూడా సరిగ్గా నడవలేని పరిస్థితి. గత ప్రభుత్వంలో చాలా చోట్లకి వెళ్ళినా పరిస్థితి మారలేదు. కానీ ఈ ప్రభుత్వంలో అయినా కనీసం ఆహ్, అధికారులు, ఆహ్, నాయకులు కాస్త పట్టించుకొని ఆహ్, తినకి సరైన చికిత్స అందిస్తే బాగుంటుంది అంటున్నారు. ఇప్పటికే చాలా ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్ తిరిగాము. ట్రీట్మెంట్ అనేది జరిగితే బాబుకి చాలా బాగుంటుందని చెప్తున్నారు. కానీ ఆ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు మేము భరించలేకపోతున్నాము. ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు, నాయకులు కాస్త పట్టించుకొని ఆ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చును ఆహ్, భరిస్తే ఆహ్, ఈ బాలుడు కూడా మా అబ్బాయి చాలా బాగుంటాడు, తనకి ఫ్యూచర్ ఇచ్చినట్టు ఉంటుందని కూడా తల్లిదండ్రులు చెప్తున్నారు. ఇప్పటికే నాలుగైదు లక్షలు కూడా వారు వెచ్చించారు. వీరు ఉండే ఇల్లు కూడా చాలా వరకు కూడా ఆహ్, అద్దె ఇల్లు కాబట్టి ఆహ్, ఇతను పని చేసుకునే స్తోమత ఇంటింటికి వెళ్ళి బట్టలు అమ్ముకుంటూ ఉంటారు. రోజుకి నాలుగు వందల రూపాయలు మాత్రమే వస్తాయి అని ఇతను బాధపడుతున్నారు. ఇక్కడే ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వంలో తన తమ బాలుడికి సరైన చికిత్స అందించేలా డబ్బులు అనేవి సమకూరిస్తే ఈ బాలుడు మా అబ్బాయి కూడా చాలా ఆహ్, ఉత్సాహంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము. కాబట్టి ఆహ్, ప్రభుత్వం నాయకులు స్పందించాలని అయితే తల్లిదండ్రులు అయితే కోరుతున్న పరిస్థితి. కెమెరామెన్ శేఖర్తో మనోజ్, ఆర్టీవీ, తాడేపల్లిగూడెం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.